జిల్లాలో ప్రమాదకర రసాయన ఉత్పత్తుల పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం సాయంత్రం Tirupati జిల్లా కలెక్టరేట్లోని మీటింగ్ హాల్లో ఫ్యాక్టరీల్లో ఆకస్మికంగా జరిగే ప్రమాదాల సంక్షోభ నివారణ చర్యలపై Deputy Chief Inspector of Factories V Ramakrishna Reddy, Inspector of Factories పరిశ్రమల శాఖ జిల్లా మేనేజర్ సుధాకర్ రావు, జిల్లా fire officer J Ramanaiah, Srikalahasti RDO Bhanuprakash రెడ్డితో కలిసి Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రమాదకర రసాయన ఉత్పత్తుల పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఆకస్మికంగా ఫ్యాక్టరీల్లో ప్రమాదాలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలని, త్రాగునీరు, ఫస్ట్ ఎయిడ్ కిట్లు వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని తెలిపారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అగ్నిమాపక, పోలీస్, రెవెన్యూ శాఖల అధికారులు స్పందించేలా ఉండాలని తెలిపారు. కర్మాగారాల్లో ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత సంబంధిత యాజమాన్యంపైనే ఉంటుందన్నారు. ఫ్యాక్టరీల్లో సంబంధిత అధికారుల సమక్షంలో మాక్ డ్రిల్ నిర్వహించాలని సూచించారు. జిల్లా ఆఫ్సెట్ అత్యవసర ప్రణాళికను నిపుణుల సహాయంతో సిద్ధం చేయమని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, అత్యంత ప్రమాదకర కర్మాగారాల ప్రతినిధులు పాల్గొన్నారు.